మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ కనపరుస్తూ, మరి ఈ రోజు మరి మీరందరి వాగ్దానం మీకు అందరికీ కావాలంటే ముందు లైక్ చేయరా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. లైక్ చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనంలో చూద్దాము. చూడండి. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. వారికి భయపడకుము. ఎవరికి భయపడుతున్నావు నువ్వు? నీ ఉద్యోగంలో నీ యజమాని దగ్గర భయపడుతున్నావా? నీ కొలీగ్స్తో భయమా? ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి యిర్మీయా గ్రంథంలోనే రాయబడి ఉందండి, నీ పొరుగు వారిని కూడా నువ్వు నమ్మొద్దు అంటున్నాడు. నీ నిజ స్నేహితుడిని కూడా నువ్వు నమ్మొద్దని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే అంత భయంకరమైన అంత్య దినాలలో ఉన్నాం. ఎవరిని నమ్మే పరిస్థితి కాదు. ఎవరు ఎక్కడ మన స్థితిగతుల్ని మారుస్తారో తెలియట్లేదు. ఎంత భయంకరంగా మోసం చేస్తున్నారంటే నమ్మించి మరి అట్లా సింపుల్గా మోసం చేసేస్తున్నారు. మంచిగానే ఉంటున్నారు, మనతోనే ఉంటున్నారు, మనలోనే ఉంటున్నారు, మనతో ఒకరిగానే ఉంటున్నారు. బట్ కానీ వారు చేసేటటువంటి మోసం అది అనుభవించేదాకా అర్థం కావట్లేదు. అందుకే దేవుడు ఈ రోజు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, భయపడకుము, నిన్ను విడిపించుటకు, ఇక్కడ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై. నిన్ను విడిపించుటకు, అది ఏ అపాయమైన మోసంపరమైనటువంటి మోసం చేసే వారి నుంచి అయినా, అపవాది నుంచి అయినా, నీ ఆర్థిక స్థితిగతుల నుంచి అయినా, నీ అప్పుల భారాల నుంచి అయినా, కుటుంబ సమస్యలైనా, వ్యక్తిగత సమస్యలు, పరిచర్యలో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయండి. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో పోరాటాలు, అపవాది అలా పొంచి తిరుగుతూ ఉంటాడు. అయితే నీ స్థితిగతులు ఎలా ఉన్నా సరే భయపడకుము, నేను నిన్ను విడిపించుటకు తోడయుందును. ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుంచి, ప్రతి మోసం నుంచి నిన్ను విడిపించడం. భయంకరమైనటువంటి కుట్రలు జరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. అబ్షాలోము అహీతోపెలు కుట్రలు జరిగినప్పుడు దావీదు ఏం చేశాడు? ప్రార్థన చేసి రాబో ఉగ్రత నుంచి మరి దావీదు తప్పించుకున్నాడు. అటువంటివి ఎన్నో రకాలైనటువంటి అపాయాల నుంచి ఆయన నిన్ను విడిపించి నీకు విడిపించుటకు తోడై ఉంటాడంట. నీకు రాబోయేటటువంటి ఆ కీడైనా, ఆ పోరాటమైన, అపాయమైన ఏదైనా సరే దేవుడు తప్పించి నిన్ను విడిపించుటకు ఆయన నీకు తోడైంది. ఇప్పుడు జపాన్లో, రష్యాలో భయంకరమైనటువంటి, మరి అమెరికాకు కూడా సునామీ వస్తుందంట. జపాన్లో భయంకరమైనటువంటి సునామీ వస్తూ ఉన్నది. రష్యాలో భూకంపం. అంత్య దినాలలో భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము. కాబట్టి ఈ యొక్క పరిస్థితులన్నిటి నుంచి కూడా ప్రకృతి వైపరీత్యాలను బట్టి, ప్రకృతి తీసుకొస్తున్నటువంటి భయంకరమైన పోరాటాలను బట్టి, ఆయా రకాలైన సమస్యలను బట్టి, కుటుంబంలో యవ్వనస్తులను బట్టి భయం. ఎందుకంటే వారు భయంకరమైన వ్యసనాలకి బానిసలైపోయి ఎటు నుంచి ఏ గొడవలు తీసుకొస్తారో, ఏ కొట్లాటలు తీసుకొస్తారో అనే భయం. ఇవన్నీ కూడా మరి విడిపించుటకు నేను నీకు తోడై ఉండేదాన్ని.
ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చినటువంటి ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా, మాకు భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎటు చూసిన సునామీ, భూకంపాలు, నైనా వరదలు, భయంకరమైనటువంటి ప్రకృతి విలయతాండం చేస్తున్న ఈ దినాలలో తండ్రి, ఏ అపాయము, ఏ కీడు తండ్రి, ఏ ఆపద, ఏ భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్ అయా రాకుండా తండ్రి మమ్మల్ని విడిపించుటకు మాకు తోడుగా ఉంటానని మీ వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఎంతో మంది యవ్వన బిడ్డలు తెలిసి తెలియకుండా ఎన్నో అపాయాల్లో పడిపోయి చిక్కుబడిపోయి తండ్రి వాటి నుంచి బయటికి రాలేక ఎంతో వేదన అనుభవిస్తున్నారు ప్రభా. అటు బిడ్డలందరినీ మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను. భయంకరమైన వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. తెలుగు రాష్ట్రాల్ని అయా మీ కాపుదల్లో భద్రపరచండి. రాబోవు అయా మరి నాయన రైతులు పంట అయా వారి పంట పొలాల చుట్టూ కూడా మీ కాపుదల ఉంచండి. రైతులకు తగిన గిట్టుబాటు ధరలు వచ్చుటకు సహాయము దయచేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ రోజు నాయన ఎంతో మంది ఆయా రకాల దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారందరినీ కూడా మీరు ముట్టి తాకి స్వస్థత దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండను గాక. భయంకరముగా మరి జపాన్లో సునామీ, రష్యాలో భూకంపము, మళ్ళీ అమెరికా కూడా రాబోతుందంట. మరి వీటన్నిటిని బట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.